ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బాలకృష్ణపై సుప్రీంకోర్టు సీరియస్, వెంటనే క్షమాపణ చెప్పాలని ఆదేశాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బాలకృష్ణపై సుప్రీంకోర్టు సీరియస్. యోగా గురువు రామ్దేవ్ బాబా, పతంజలి ఆయుర్వేద సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ఆచార్య బాలకృష్ణ మంగళవారం సుప్రీంకోర్టు ఎదుట హాజరయ్యారు. తప్పుదోవ పట్టించే ప్రకటనల కేసు విచారణలో భాగంగా వారు కోర్టు ముందుకొచ్చారు. తమ ఆదేశాలను పాటించనందుకు సుప్రీంకోర్టు వారిపై అసహనం వ్యక్తం చేయడంతో పాటు తాము తీసుకునే చర్యలకు సిద్ధంగా ఉండాలని హెచ్చరించింది. గత నెలలో బాబా క్షమాపణలు తెలపగా వాటిని స్వీకరించడం లేదని కూడా కోర్టు వ్యాఖ్యానించింది. ఈ సందర్భంగా రామ్దేవ్ బాబా కోర్టుకు బేషరతుగా క్షమాపణలు చెప్పారు. అయితే అఫిడవిట్లో వివరాలపై మాత్రం అసంతృప్తి వ్యక్తం చేసింది కోర్టు. ఈ నెల పదవ తేదీన మరోసారి వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. అందుబాటులో ఉన్న ఆధునిక వైద్య విధానాలపై పతంజలి ఆయుర్వేద సంస్థ తప్పుడు ప్రచారం చేస్తోందంటూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. గత ఏడాది నవంబర్లోనే కోర్టు ఆ సంస్థను మందలించింది. వ్యాధులను నయం చేస్తామంటూ తప్పుదోవ పట్టించే ప్రకటనలు కానీ అసత్య ప్రకటనలు కానీ ఇవ్వొద్దంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా అయితే ఇచ్చిన హామీని వీరిద్దరూ ఉల్లంఘించడంపై సుప్రీంకోర్టు మండిపడింది. చర్యలు ఎందుకు తీసుకోకూడదో చెప్పాలని ప్రశ్నించింది. ఇతర వైద్య విధానాలపై ప్రభావం చూపేలాగా మీడియాలో ఎలాంటి ప్రచారం చేయవద్దని హెచ్చరించింది. ఈ నోటీసులకు పతంజలి స్పందించకపోవడంతో ఎందుకు ప్రతిస్పందన దాఖలు చేయడం లేదంటూ ధర్మాసనం ప్రశ్నించింది. ఇద్దరు వ్యక్తిగతంగా న్యాయస్థానం ఎదుట హాజరు కావాలని ఆదేశించింది. దీంతో పతంజలి సంస్థ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. న్యాయ వ్యవస్థపై గౌరవం ఉందంటూ క్షమాపణలు తెలియజేసింది. దీనిలో భాగంగానే రామ్దేవ్ బాబా, బాలకృష్ణ కోర్టు ముందుకైతే వచ్చారు.